అలాగే సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి పవర్ జితేందర్ గారిని, మన భీమన్న గారిని కూడా వచ్చి పూజ కార్యక్రమం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే రమేష్, అలాగే మన గోరా. May Day, May Day. Salute! Down! Salute! Down! Salute! Down! Salute! Down! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మనస్ఫూర్తిగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
వేదికపైకి రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే అంగన్వాడీ కార్మిక సంఘం మండల అధ్యక్షురాలు గంగమ్మ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చేస్తే ఇప్పుడు ఇవాళ మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. దీనికి మనము కార్మికులంతా ఐక్యత అందరం ఎప్పుడు కూడా సాధించుకోవాలని నేను ఈ మేడే పురస్కరించుకొని నేను అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మనం అందరం కలిసికట్టుగా ఉండి పోరాటం చేసుకొని మన హక్కులు సాధించుకోవాలని నేను కోరుకుంటున్నా. జై
శుభాకాంక్షలు. వెట్టి 8 గంటల పనిదినాన్ని కోసము హే మార్కెట్లో 1986లో ఈ ఉద్యమాన్ని చేసినప్పుడు అనేక కార్మికులు బలిదానాలను ఇచ్చి ఈరోజు మనము కార్మికుల హక్కులను 8 గంటల పనిదినాలను మరియు హక్కుల పోరాటం కోసం పోరాడిన అమరవీరుల కోసము ఈరోజు మనము మేడే సందర్భంగా మనము చేసుకుంటున్నాము. ఈరోజు 10 సంవత్సరాల గత బీజేపీ పరిపాలన.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు చిన్నన్న గారికి, అలాగే సహాయక చరిత్ర కార్మికులు అయితే ప్రతి ఎంతో కొంత ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు విషయాలు మా హమాలీ సంఘం తరఫున నేను మనము మీడియా మిత్రులకు కానీ అన్న పెద్దలకు రెండు విషయాలు నేను వివరిస్తాను. హమాలీ సంఘం యొక్క ఏమంటారు గారు? సమస్యలు వివరిస్తాను చెప్పేసి అంటున్నా. ఈ రోజు హమాలీ కార్మికునికి కనీసం బీమా సౌకర్యం లేదు. పని దగ్గర సంచి మోస్తూ కానీ బస్తా మోస్తూ కానీ ఆయన గాయపడితే, ప్రమాదవశాత్తు ఏమన్నా చనిపోతే కూడా సంక్షేమ బోర్డు వరకు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. భవన నిర్మాణ కార్మికులకు కానీ, ఎలక్ట్రీషియన్లకు కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మేము ఈ రోజు ఉదాహరణ కూడా విషయం చెప్తా ఉన్నా. ఈ రోజు కొన్ని వేల జొన్నలు మార్కెట్ యార్డ్లో కొనుగోలు చేస్తుంది గవర్నమెంట్. హమాలి కార్మికులు లేని అది కొనుగోలు జరగదు. అటువంటి టైంలో కార్మికునికి ఏదైనా జరగడానికి జరిగితే ఎవరు దానికి బాధ్యులు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా ప్రభుత్వాలను. ఈ రోజు ఆ కార్మికులకు ఎంతో కొంత ప్రభుత్వం ద్వారా ఇన్సూరెన్స్ కానీ ఏదో కొంత అందుతుంది, కానీ హమాలి కార్మికులు మాత్రం ఏం అందుతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. కాబట్టి ఈ విషయంలో మేము కార్మిక శాఖ కార్యాలయాన్ని కూడా దాదాపు 3 సార్లు హమాలి కార్మికులతో ముట్టడించడం కూడా జరిగింది. మాకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా, ప్రమాద బీమా 10 లక్షలు ఉండాలా, గాయపడితే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము మా డిమాండ్.
కార్మికులారా పోరాడండి, మీ వెంట మేమున్నాం. కార్మికులారా పోరాడండి. సిఐటియు సిఐటియు జిందాబాద్. మేడేని చాలా ఉత్సాహంగా బ్రహ్మాండంగా ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. నిజంగానే 100 కిందట అమెరికాలో చికాగో నగరంలో పని గంటలు తగ్గించాలా, మా పని భద్రత తగ్గించాలని చెప్పేసి పోరాడిన రోజు ఎర్ర జెండాని మనము ఎందుకు ఎగిరేస్తామంటే, కార్మికులు పోరాటం చేసే సందర్భంలో తెల్ల సైకిల్ ఉన్న వాళ్ళు తెల్ల చొక్కాలు వేసుకున్నారు. పోలీసుల కాల్పుల్లో, పోలీసులు కాల్పులు చేస్తే లక్షల మంది కార్మికులు చనిపోతే తెల్ల చొక్కా ఎర్ర పోతుంది. కాబట్టి వాళ్ళకు నిదర్శనంగా ఎర్ర జెండా ఎగరేస్తున్నాం. అన్ని పార్టీలకు రంగులు ఉన్నాయి, కానీ మన యూనియన్ కూడా ఒక రంగు, అద్దుకున్న రంగు కాదు, పాలాటువంటి ఎర్ర జెండా ఇది. నిజంగానే ఇలా ఎప్పుడో 138 సంవత్సరాల కిందట చట్టాలు సాధించుకున్నాం. 1926లో కనీస వేతనాల చట్టాన్ని సాధించుకున్నాం. ఇలా గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతం ఎంత ఇయ్యాలా? 26,000 రూపాయలు జీతం ఇయ్యాలా? అంగన్వాడీలకు ఎంత ఇయ్యాలా? 26,000 రూపాయలు జీతం ఇయ్యాలా? హమాలి కార్మికులకు ఏమి ఇయ్యాలా? సోషల్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలా? కానీ 138 సంవత్సరాల కిందట సాధించుకున్నటువంటి చట్టాన్ని 10 సంవత్సరాల కిందట వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం 44 చట్టాలు ఇయ్యాలా? 4 3 నెలలు 4 నెలలు ఇంటికాడ ఉంటారు కాబట్టి భార్య పిల్లల్ని ఎవరు పోషించాలా? అందుకనే ప్రమాదం జరిగినప్పుడు.